Please subscribe for more updates. Bell button pi click చేయండి.
నిన్న కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ మీద రేట్లు తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. ₹2.50 మేము తగ్గిస్తున్నాం, రాష్ట్రాలు కూడా తగ్గించండి అని కోరడం జరిగింది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గించడం కేవలం పొలిటికల్ స్టాండ్ మాత్రమే అంటూ ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. ఇది నిజంగా ఎంతవరకు ఊరటంటారు సామాన్యుడికి?
అంటే కేంద్రము ₹2.50 తగ్గించడం వరకు ఊరటే, ఇంకా పెరిగితే ఈ ఊరట కూడా పోతుంది, మళ్ళీ ఆరాటం వస్తుంది. కానీ రాష్ట్రాలను కూడా తగ్గించుకోమని చెప్తోంది. రాష్ట్రాలకు కూడా తగ్గిస్తే చాలా సంతోషం. కానీ దీని ఎకనామిక్స్ మొత్తం మనకు అర్థం కావాలి. కేంద్రము ఎంత పన్నులు వేస్తోంది, రాష్ట్రాల పాపం ఎంత, కేంద్రం పాపం ఎంత అని అర్థం కావాలి. ఇందులో కేంద్రమే ప్రధానంగా సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీని ఈ 4.5 ఏళ్ళలో గణనీయంగా పెంచింది. మీకు కేంద్రము ₹9.48 నుంచి దాదాపు ₹19.48 అంటే more than ₹10 central excise duty పెంచింది. అలాగే డీజిల్ పైన ₹3 నుంచి ₹15 వరకు పెంచింది. రాష్ట్రాలేమో ఈ పెంచిన దానిపైన వ్యాట్ వేయడం ద్వారా అదనంగా లాభం ఉంటాయి. యాడ్ వలరం డ్యూటీ అంటుంది. అంటే కేంద్రం 10 రూపాయలు పెంచితే దానిపైన 20% వ్యాట్ ఉంటే 2 రూపాయలు రాష్ట్రానికి కూడా వస్తుంది. ఆ మేరకు రాష్ట్రాలు ఖచ్చితంగా తగ్గించుకోవాలి. కానీ ఇది ప్రధానంగా కేంద్రం పాపం. దీనికి మనకి మొత్తం ఎకనామిక్స్ అర్థం కావాలంటే అసలు పెట్రోల్ ధరలపైన ప్రభుత్వం చేస్తున్న వాదనలు ఏంటి? మొదటి వాదన ఏమంటుంది అంటే, మేము ఎక్సైజ్ సుంకాలు వేస్తున్నాం, కానీ ఇది మా ఖజానాలోనే ఉంటుందా? 42% మేము రాష్ట్రాలకు పంచుతున్నాం కదా, అందువల్ల రాష్ట్రాలు ప్రధానంగా కూడా తగ్గించాలి. కేంద్రము 10 రూపాయలు వసూలు చేస్తే అందులో ₹4.20 రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి కదా అనేది కేంద్రం వాదన. కానీ ఇది నిజం కాదు. కేంద్రం మొత్తం షేరబుల్ ట్యాక్సెస్లో 42% 14th finance commission ప్రకారము రాష్ట్రాలకు పంపిణీ చేసిన మాట నిజం. కానీ కేంద్రం విధించే ప్రతి పన్ను షేరబుల్ కాదు. చాలామందికి తెలియదు. ఉదాహరణకు సెస్సులు విధిస్తారు, సెస్సులు ఏవి షేరబుల్ కాదు. అందువల్ల సెంట్రల్ గవర్నమెంట్ తెలివిగా ఏం చేస్తుందంటే తన వేసే పన్నుల్లో నాన్ షేరబుల్ ట్యాక్సెస్ అంటే రాష్ట్రాలతో పంచుకోవాల్సిన అవసరము లేని పన్నులు మాత్రమే పెంచుతూ ఉంటుంది. మీరు ఇవాళ సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీలో కూడా చూస్తే పెట్రోల్ పైన సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీలో 72.97 అంటే nearly 73% of the central excise duty and petrol is non shareable, అంటే డివిజిబుల్ పూల్లోకి వెళ్ళదు.
కారణం ఏంటంటే అది అడిషనల్ ఎక్సైజ్ డ్యూటీ లేదా స్పెషల్ ఎక్సైజ్ డ్యూటీ. ఎక్సైజ్ సుంకాలు రెండు ఉంటాయి, basic excise duty, additional or special excise duty. Basic excise duty ద్వారా కేంద్రానికి వచ్చిన ఆదాయము రాష్ట్రాలతో పంచుకుంటారు. కానీ అడిషనల్ ఎక్సైజ్ డ్యూటీ లేదా స్పెషల్ ఎక్సైజ్ డ్యూటీ ద్వారా వచ్చిన ఆదాయాన్ని రాష్ట్రాలతో పంచుకోరు. ఇప్పుడు సెంట్రల్ ఎక్సైజ్ డ్యూటీ అండ్ పెట్రోల్లో 72.97, నియర్లీ 73% రాష్ట్రాలతో పంచుకోవాల్సిన అవసరము లేని నాన్ డివిజిబుల్ ఎక్సైజ్ ఇన్కమ్. అలాగే డీజిల్ పైన తీసుకుంటే 39.58% of the central excise duty non shareable, non divisible. అంటే అర్థం ఏంటి? కేంద్రము పన్నులు, మొదటి పాయింట్, కేంద్రమే ప్రధానంగా ఎక్సైజ్ సుంకాలు పెంచింది, రాష్ట్రాలు వ్యాట్లు పెంచలేదు. కేంద్రము పెంచినటువంటి పన్నులపైన వ్యాట్ వేయడం వల్ల, కేంద్రము వేసిన పన్నులు పెరిగినప్పుడు ఆటోమేటిక్గా రాష్ట్రాలకు కూడా వ్యాట్ వల్ల ఆదాయం పెరిగిందే తప్ప ప్రధానంగా పెంచింది కేంద్ర ప్రభుత్వం. అందులో కూడా రాష్ట్రాలతో పంచుకోవాల్సిన అవసరము లేని పన్నుల్ని కేంద్రం పెంచింది. ఇది బేసిక్ ఎక్సైజ్ డ్యూటీ పెంచకుండా additional excise duty, special excise duty పెంచింది. అందువల్ల కేంద్ర ప్రభుత్వం చేస్తున్న మొదటి వాదన, మేం పన్నులు వేసినా మళ్ళీ రాష్ట్రాలతో 42% పంచుకుంటామన్నది వాస్తవం కాదు. ఇన్ రియాలిటీ అది 10%, 20% మాత్రమే పెంచుకుంటారు. ఇది మొదటిది. ఇక రెండవది ఏం చెప్తున్నారు, కేంద్రం ఎందుకు పెంచాల్సి వచ్చింది అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఆయిల్ బాండ్స్ జారీ చేసింది. ఇప్పుడేమో మార్కెట్ ధరలు వినియోగదారుల నుంచి వసూలు చేస్తున్నారు. అంటే మార్కెట్ ధర మొత్తం వినియోగదారుల నుంచి వసూలు చేయడం వల్ల ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు బాండ్లు ఇష్యూ చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. కానీ గత ప్రభుత్వాలు, అది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమైనా బీజేపీ ప్రభుత్వాలైనా ఆయిల్ బాండ్లను ఇష్యూ చేసింది. ఈ oil bonds are just like fixed deposit. అది పర్టిక్యులర్ పీరియడ్ తర్వాత మెచ్యూరిటీ అవుతుంది. ఇప్పుడు మీరు ఉదాహరణకు 10 year fixed deposit ఉందనుకోండి, ఇవాళ వేసామనుకోండి, మీకు 2028లో అది మెచ్యూరిటీ అవుతుంది. 5 ఏళ్ల ఫిక్స్డ్ డిపాజిట్ అయితే 2023లో మెచ్యూరిటీ అవుతుంది. అలాగే ఆయిల్ బాండ్లు కూడా ఆ పీరియడ్ 5 ఇయర్కో, 10 ఇయర్కో, 15 ఇయర్కో, 20 ఇయర్కో మెచ్యూర్ అవుతుంది. ఇవి చాలా ఈ ఆయిల్ బాండ్లు గత ప్రభుత్వాలు ఇష్యూ చేసిన ఆయిల్ బాండ్ల పైన మేము చెల్లింపులు చేయడం వల్ల ఇవాళ ధరలు పెంచాల్సి వచ్చింది అనేది రెండో వాదన. మన టీవీ ఛానల్లోకి వచ్చి కూడా అధికార పార్టీ నాయకులు పదే పదే ఊదరగొడుతుంటారు. ఇది ఏమని చెప్తారు, 2 లక్షల కోట్లు మేము ఆయిల్ బాండ్లు కట్టాం. ఇది కూడా పచ్చబద్ధం. మీరు ఉదాహరణకు మీరు 2014-15 బడ్జెట్లోని అనెక్జర్ 6E చదవండి, 2018-19 బడ్జెట్లోని అనెక్జర్ 2E చదవండి. అందులో క్లియర్గా ఈ ఆయిల్ బాండ్ల కమిట్మెంట్ ఎంతో ఉంటుంది.
మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఆయిల్ బాండ్ల కమిట్మెంటు 1,34,423 crores, 1,34,423 కోట్లు. 2018-19 బడ్జెట్లో ఆయిల్ బాండ్ల కమిట్మెంట్ ఎంత? 1,30,923, 1,30,923 crores. అంటే అర్థం ఏంటి? కొత్తగా ఆయిల్ బాండ్లు జారీ చేయలేదు. 2000 మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పుడు 1,34,423 crores oil బాండ్ల కమిట్మెంట్ ఉంటే ఇవాళ 1,30,923 crores oil బాండ్ల కమిట్మెంట్ ఉంది. మరి 2 లక్షల కోట్ల ఆయిల్ బాండ్లు ఎక్కడివి? దానిపైన చెల్లింపులు ఎక్కడివి? అసలు చెల్లింపులు చేస్తే ఇంకా ఆయిల్ బాండ్ల కమిట్మెంట్ ఎందుకు ఉంటుంది? అంటే ప్రజలకు ఫైనాన్షియల్ ఇల్లిటరసీ ఉంది కనుక, ఈ బడ్జెట్ డాక్యుమెంట్లు ఎవరు చదవరు కనుక మేము ఏమైనా కథలు చెప్తామంటే నాలాంటి వాడు ఎవడో ఉంటాడు చదివి జనానికి చెప్పడానికి. ఎందుకంటే ఈ లాజిక్ ఏంటి అంటే, మరి వాస్తవంగా ఆయిల్ బాండ్ల పైన కేంద్ర ప్రభుత్వం చేసే చెల్లింపులు ఎంత? కేవలం 3,500 crores మాత్రమే. అందుకే 1,34,000 కోట్ల పైచిలుకున్న ఆయిల్ బాండ్ల కమిట్మెంట్ కాస్త 1,30,000 కోట్ల తగ్గింది. ఇది కట్టింది అంటే 2015లో ఒక్కసారి మాత్రమే, అంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక్కసారి మాత్రమే ఆయిల్ బాండ్లు మెచ్యూరిటీ అయినాయి. ఈ ప్రభుత్వ కాలంలో మెచ్యూరిటీ కాకపోతే చెల్లించాల్సిన అవసరమే లేదు. ఇక ఇంట్రెస్ట్ ఎంత కట్టారు? 40,225 crores కట్టారు. ఈ ఆయిల్ బాండ్ల పైన మెచ్యూర్ అయినప్పుడేమో అసలు ఇస్తారు, ఈ లోపల ఇంట్రెస్ట్ ఇస్తారు. ఇప్పుడు మీ ఉదాహరణకు పోస్టల్లో మీరు ఒక మంత్లీ ఇన్కమ్ స్కీమ్ వేసుకున్నారనుకోండి, ఓ 10 లక్షలు పెట్టారనుకోండి, ఆ 10 లక్షల పైన ఇంట్రెస్ట్ ఏమో ఎవ్రీ మంత్ ఇస్తారు, కానీ మీరు అసలు మాత్రం మెచ్యూర్ అయినప్పుడు ఇస్తారు. ఇది కూడా అంతే, ఆయిల్ బాండ్ల పైన ఇంట్రెస్ట్ ఏమో కేంద్రము ఇయర్లీ కడుతుంది, మెచ్యూర్ అయినప్పుడు మాత్రమే అసలు కడుతుంది. 40,225 crores మాత్రం కేంద్ర ప్రభుత్వం ఇంట్రెస్ట్ కట్టింది. అంటే అసలు 3,500 కోట్లు కట్టింది, వడ్డీ 40,225 కోట్లు కట్టింది. అంటే మొత్తం ఆయిల్ బాండ్ల పైన కేంద్ర ప్రభుత్వం కట్టింది 43,725 crores. అయితే ఆయిల్ బాండ్ల పైన వడ్డీ ఈ ప్రభుత్వమే కట్టిందా? గత ప్రభుత్వాలు కూడా కట్టాయి. యూపీఏ 2 ప్రభుత్వం వాస్తవానికి ఇంతకన్నా చాలా ఎక్కువ కట్టింది. యూపీఏ 2 హయాంలో ఆయిల్ బాండ్ల పైన పెట్టినటువంటి వడ్డీ చెల్లింపులు 53,163 కోట్లు. అంటే వీళ్ళు 40,000 కోట్లు కడితే వాళ్ళు 53,000 కోట్లు కట్టారు. అయినా కూడా ఇది కూడా లెక్కేసుకుంటే 43,725 crores కట్టారు. మరి కేంద్ర ప్రభుత్వం ఎక్సైజ్ సుంకాల ద్వారా ఈ నాలుగేళ్లలో ఎంత వసూలు చేసింది? దీన్ని కూడా లెక్కున్నాయి. 7,49,485 crores వసూలు చేసింది.
7,49,485 crores central excise duty ద్వారా పెట్రోలియం ఉత్పత్తుల వినియోగదారుల నుంచి పెట్రోల్ డీజిల్ అన్నీ కలిపితే పెట్రోలియం ఉత్పత్తులు అవుతాయి. పన్నుల రూపంలో కేంద్ర ప్రభుత్వం వసూలు చేసింది. అంటే మన నుంచి వసూలు చేసిందేమో 7.5 లక్షల కోట్లు, to be precise 7,49,485 crores. Oil బాండ్ల పైన కట్టిందెంత? 43,725 కోట్లు, 43,725 crores. అంటే ఎంత? అరౌండ్ 6% కట్టింది. అంటే మన దగ్గరికి వెళ్ళి 1 రూపీ వసూలు చేస్తే కేవలము 6 పైసా మాత్రమే ఆయిల్ బాండ్ల కొరకు కట్టింది. కానీ ఇవాళ ఏం చెప్తున్నారు మనకు? ఆయిల్ బాండ్ల కొరకే మేము ధరలు పెంచామని చెప్తున్నారు. ఇది రెండవ తప్పు. ఇక మూడవ తప్పు ఏంటి? ముడి చమురు ధరలు ప్రపంచ మార్కెట్లో పెరిగాయి కనుక మేము ధరలు పెంచుతున్నాం అంటున్నారు. ఇది కూడా పచ్చబద్ధం. ఇవాళ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ప్రపంచ చమురు మార్కెట్లో ముడి చమురు ధరలు $112 to $120 per barrel. ఇవాళ ఎంత? $75 to $80 per barrel. మరి అంటే పెరిగినట్టు తగ్గినట్టు ప్రపంచ చమురు మార్కెట్లో ధరలు? ఎస్, ఈ 1 year 1.5 ఇయర్లో పెరిగింది. కానీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రపంచ చమురు మార్కెట్లో ముడి చమురు ధరలు $25 కూడా పడిపోయింది. యూపీఏ ప్రభుత్వ హయాంలో ఒక దశలో $140కు పెరిగింది. అంటే మీరు ఓకే, మోడీ గారు అధికారంలోకి వచ్చిన టైం తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి. మీరు గూగుల్లో వెళ్ళి global oil crude oil price in 2014-15 అని కొట్టండి, crude oil price of Indian basket అని కొట్టండి. అంటే భారతదేశం ఇంపోర్ట్ చేసుకునే ముడి చమురు ధర ఎంత 2014-15లో average around $112 to $120 per barrel. ఇవాళ $75 to $80 per barrel ఉంది. మరి అప్పటికన్నా ఇవాళ ఎందుకు ఎక్కువ రేట్లు ఉంది? మన జీవితంలో ఎప్పుడైనా పెట్రోల్ 90 రూపాయలు చూసామా? నియర్లీ 90 రూపాయలకు వస్తుంది ఇవాళ హైదరాబాద్లో కూడా. మరి ఎందుకు వస్తుంది అంటే ప్రపంచ చమురు మార్కెట్లో ఆ రోజున్న ధరల్లో కన్నా పోలిస్తే సబ్స్టాన్షియల్గా $120 నుంచి $80 అంటే మీరు గమనించండి ఎంత తగ్గిందో, 1/3 తక్కువ ఉంది. మరి ఎందుకు పెంచుతున్నారు అనేది థర్డ్ పాయింట్. ఫోర్త్ పాయింట్ ఇది, నిజంగా ముడి చమురు ధరలు పెరిగితేనే పెరుగుతున్నాయా? ఇదొక విచిత్రం మనకు. ఇదివరకు ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే ఇండియాలో ప్రైస్, కన్జ్యూమర్ ప్రైస్ను ఇంపోర్ట్ చేసుకున్నప్పుడు ఎంత ముడి చమురు ధర ప్లస్ దాని రిఫైనింగ్ కాస్టు ప్లస్ రవాణా కాస్టు ప్లస్ రీజనబుల్ రిటర్న్, ఈ నాలుగు కలిపి ఫ్యూయల్ ప్రైస్ డిసైడ్ చేసేవారు. దీన్ని బేసిక్ ఫ్యూయల్ ప్రైస్ అంటారు. ఇక దీనిపైన కేంద్ర పన్నులు, రాష్ట్ర పన్నులు అన్నీ కలిపి మనకు వినియోగదారునికి ప్రైస్ వస్తుంది. ఇది గతంలో పెట్రోలియం ప్రైసింగ్ విధానం. అంటే ఒక ముడి చమురు మనం ఎంత దిగుమతి చేసుకుంటాం, దాన్ని రిఫైన్ చేస్తానికి ఎంత ఖర్చు అవుతుంది, రిఫైనరీ కాస్ట్ అప్రాక్సిమేట్గా $1-2 ₹1-2 పర్ లీటర్ ఉంటుంది. అలాగే రవాణాకి ఎంత ఖర్చు. అందుకే మీరు గమనించండి, ఢిల్లీలో ధర, హైదరాబాద్లో ధర, బాంబేలో ధర ఉంటుంది.
తర్వాత రీజనబుల్ రిటర్న్. దీనివల్ల ఏంటిది, ముడి చమురు ధర పెరిగితే ఎస్ మన ధర కొంత పెరుగుతుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ ముడి చమురు ధర రిఫైనింగ్ కాస్ట్ ప్లస్ ట్రాన్స్పోర్ట్తో సంబంధం లేదు. ప్రపంచంలో పెట్రోల్ ధర ఎంత ఉంటే ఇప్పుడు అంతా మన దగ్గర వసూలు చేస్తున్నారు. మరి నిజంగా అమెరికాలో రిఫైన్ చేస్తే అయ్యే కాస్ట్ ఇండియాలో రిఫైన్ చేస్తే అవుతుందా? అమెరికా రిఫైనరీలో వర్కర్కి ఇచ్చే శాలరీ ఇండియన్ రిఫైనరీలో ఇస్తున్నారా? అమెరికాలో రవాణా ఖర్చు ఇండియాలో రవాణా ఖర్చు ఒకటేనా? మరి మీరు ఎందుకు ప్రపంచంలో ఏ పెట్రోల్ ధర ఉంటే ఆ ధర మా నుంచి వసూలు చేస్తున్నారు బేసిక్ ఫ్యూయల్ ప్రైస్గా? అంటే నిజంగా ముడి చమురుతో కూడా సంబంధం లేదు. నిజంగా కనీసం మీరు ముడి చమురు ధరతో లింక్ చేసినా కూడా పెట్రోల్ తగ్గుతుంది ఇంకో కొద్దిగా. మరి అది కూడా ఎందుకు చేయడం లేదు? ఇక ఐదవది ఏంటంటే రాష్ట్రాలకు కూడా చెల్లించాలి. ఎస్, రాష్ట్రాలకు కూడా నేను ఇంతకుముందే చెప్పినట్లు కేంద్రము పన్నులు పెంచితే ఆ పన్నుల పైన కూడా వ్యాట్ వస్తుంది రాష్ట్రానికి. ఇప్పుడు ఉదాహరణకు కేంద్రము ఒక 5 రూపాయలు కనుక ట్యాక్స్ పెంచింది అనుకోండి, యాడ్ వలరం ట్యాక్స్ అని స్టేట్స్ వేస్తాయి. అంటే స్టేట్స్ ఒక 30% వ్యాట్ వేసింది అనుకున్నాను. ఈ పెరిగిన 5 రూపాయల పైన కూడా 30% ఉంటుంది. అంటే ఇంకో రూపాయన్నర అదనంగా రాష్ట్రాలకు వస్తుంది. అంతవరకు ఖచ్చితంగా స్టేట్స్ తగ్గించాల్సిందే. కానీ మీరు స్టేట్స్ ఉన్న ఎకానమీ, ఇవాళ పెట్రోల్ ధరలు పెరగడం వల్ల రాష్ట్రాలపైన భారం ఉంటుంది. మీరు ఇవాళ ఆర్టీసీ నడపాలి, ఎవరు నడపాలి? సెంట్రల్ గవర్నమెంట్ నడుపుతుందా? ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం పైన భారం కాదా? మీరు ఆర్టీసీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కు డీజిల్, ఇప్పుడు మన ఒక్క తెలంగాణ ఆర్టీసీ, ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ ఎన్ని లక్షల లీటర్ల డీజిల్ వాడుతుంది? దీనికి ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులు ఉన్నాయా? అంటే అర్థం ఏంటి? పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగితే ప్రధానంగా భారం మోసేది రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్రం కాదు. అంటే పెట్రోలు డీజిల్ ధరలు పెరిగితేనేమో రాష్ట్రాలు భరించాలి, కానీ ఆదాయం మాత్రం కేంద్రం తీసుకుంటుంది. రాష్ట్రాలకు ఇవాళ జిఎస్టీ వల్ల నష్టపోతున్నాయి. జిఎస్టీ వల్ల 2017-18లో రాష్ట్రాలన్నీ కలిపి 48,178 కోట్లు నష్టపోయాయి. 48,178 crores నష్టపోయాయి. అంటే రాష్ట్రాలు వ్యాట్ పెంచలేదు, కేంద్రం ఎక్సైజ్ డ్యూటీలు పెంచింది. రాష్ట్రాలతో పంచుకోవాల్సిన అవసరం లేని పన్నులు కేంద్రం పెంచింది. అలాగే జిఎస్టీ వల్ల రాష్ట్రాలు నష్టపోతున్నాయి. పెట్రోల్ ధరలు పెరగడం వల్ల భారం రాష్ట్రాలపైన ఉంది. అయినా మీరు రాష్ట్రాలే ప్రధానంగా తగ్గించుకోవాలనేది కరెక్టా? ఏ రాష్ట్రాలు ఆ మేరకు వ్యాట్ తగ్గించాలని అనుమానమే లేదు, నేను కూడా చెప్తున్నాను. కానీ మొత్తం భారం మీ రాష్ట్రాలపైన వేస్తామంటే అది న్యాయమా? లాభమంతా ఆదాయమంతా కేంద్రం తీసుకుంటుంది, కష్టమంతా రాష్ట్రాలపైన పెడుతుంది. ఇప్పుడు రాష్ట్రాల బాధ్యత అంటుంది. ఏ రాష్ట్రాలు 1 రూపాయో 2 రూపాయలు 3 రూపాయలు వీలైనంతగా తగ్గించాలి, దాంట్లో కాదని అనడమే లేదు. ఎందుకంటే మీరు పెరిగిన పన్నులపైన కూడా వాటేసి సంపాదించుకున్నారు, కనీసం అదన్నా తగ్గించండి. కానీ ప్రధానమైన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. ఇవాళ పెట్రో ఉత్పత్తుల ధరలు తగ్గాలి అంటే కేంద్ర ప్రభుత్వ విధానం మారితే తప్ప తగ్గదు.